స్థలంలో ఇల్లు కట్టించాలి. మణమ్మ స్థలంలో ఇల్లు కట్టించాలి. ప్రభుత్వ స్థలం దళితులకు హక్కు లేదా? ప్రభుత్వ స్థలం దళితులకు హక్కు లేదా? ప్రభుత్వ స్థలం దళితులకు హక్కు. ప్రభుత్వ స్థలంలో దళితుల అనుభవంలో ఉన్న భూమిని దళితులకు ఇవ్వాలి. దళిత మణమ్మ అనుభవంలో ఉన్న భూమిని దళితులకు ఇవ్వాలి. దళితుల మణమ్మ అనుభవంలో ఉన్న భూమికి దళితులకు పట్టా. మణమ్మకు దళితుల పట్టా. దళిత మణమ్మకు అదే స్థలంలో పట్టా. దళితుల మణమ్మకు అదే స్థలంలో పట్టా. మణమ్మకు న్యాయం, మణమ్మకు న్యాయం. మణమ్మ ఆత్మహత్యకు పురికొల్పిన అధికారులపై చర్యలు. దళిత మణమ్మ ఆత్మహత్యకు పురికొల్పిన తహసీల్దార్పై చర్యలు. తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆత్మహత్యకు పురికొల్పిన తహసీల్దార్ని వెంటనే, గంగవరం తహసీల్దార్ని వెంటనే, గంగవరం తహసీల్దార్ని వెంటనే, ఆత్మహత్య చేసుకుంటున్నా పట్టించుకోని సిఐని వెంటనే, ఆత్మహత్య చేసుకుంటున్నా పట్టించుకోని సిఐని వెంటనే.
ये फुटेज ले लो, मैं दूसरा लूँगा।
बात करो तुम।
నమస్కారములు అందరికీ. ఈరోజు Social Democratic Party of India మరియు దళిత సంఘాల నాయకులు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కలిసి ఏదైతే గంగవరం మండలం ఉంది, పలమనేరు నియోజకవర్గానికి చెందిన గంగవరం మండలంలో బూడిదిపల్లి అనే గ్రామంలో దళితుల మీద అన్యాయంగా దాడి జరిగింది. వాళ్ళ ఇళ్లను కూల్చడం జరిగింది. వాళ్ళు దళితులు ఉన్నారు, వాళ్ళు ఊరి మధ్యలో ఉండకూడదు అనే ఉద్దేశంతో కక్ష పెట్టి వాళ్ళపైన దాడి చేయడము, వాళ్ళ ఇళ్లను కూల్చడము, మరి అక్కడ ఉండే వాళ్ళను కొట్టడము, చిత్రహింసలు గురి చేయడము, ఇది చేయడం మొత్తం జరిగింది. ఇదంతా మనకి వార్తల్లో రావడం కూడా జరిగింది. దీని మీద మేము ఈరోజు కలెక్టర్ గారికి కలిసి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. సార్ సానుకూలంగా స్పందించారు. ఆర్డీఓ గారిని వెంటనే రెఫర్ చేశారు. ఆర్డీఓ గారు తక్షణమే పని చేస్తారు. అలా లేని పక్షంలో కలెక్టర్ గారే నేనే స్వయంగా దిగి ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో ఆ మొత్తం విచారించి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు నేను తీసుకుంటానని ఈరోజు సార్ హామీని ఇవ్వడం జరిగింది. మేము Social Democratic Party of India తరపు నుండి మా డిమాండ్ కూడా సార్ని సర్పించడం జరిగింది కలెక్టర్ గారికి. ఏదైతే ఆ స్థలం ఉంది, ఇల్లు కూల్చినారో అదే స్థలంలో వాళ్ళకి పక్కా పట్టా మంజూరు చేయాలి ప్రభుత్వం నుండి. అదేవిధంగా ప్రభుత్వం నుండి అక్కడ పక్కా ఒక ఇల్లు కట్టియాలి. మరి అదేవిధంగా అక్కడ ఉండే గ్రామస్తులు కొంతమంది చెప్తున్నారు, వాళ్ళని ఊరి నుండి వెలవేస్తాము, ఊర్లోకి లాగుండు, అలాంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి వారి మీద మొన్న ఈ పాప సోషల్ మీడియా, ఆ పాప అక్కడ జరిగిన ఉద్దేశం ఏమిటంటే వాళ్ళ అత్తగారు విషం తాగడము, అది చూసి వాళ్ళు రక్తం కక్కుకోవడము, వాళ్ళకి పోలీసు వాళ్ళు ఎవరు కూడా సహాయం చేయని ప్రదేశంలో ఆ పాప వచ్చింది. ఆ మనసులోని బాధ చెప్పినప్పుడు అక్కడ కొందరు వ్యక్తులు ఆ పాప మీద కామెంట్ చేయడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. దీనికి అన్నింటినీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కలెక్టర్ గారు న్యాయం చేస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది. అక్కడ నుండి న్యాయం రాకపోతే మేము న్యాయస్థానాన్ని న్యాయస్థానం దగ్గర వెళ్తాము. అక్కడ వెళ్ళిన తర్వాత దీంట్లో ఎవరెవరు రెవెన్యూ సిబ్బంది ఉంది, పోలీస్ సిబ్బంది ఉంది, ప్రతి ఒక్కరి పేరు కూడా మెన్షన్ చేసి చట్టాన్ని దగ్గర ముందు నిలబెట్టి వాళ్ళకి న్యాయం వచ్చే వరకు మేము SDPI party నుండి పోరాడతామని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.